పురి బిడ్డ రెడ్డి, ఏ పురి బిడ్డ రెడ్డి, కావిడికి
మర్యాదగా చెప్పు. ఎవరు నారాయణ సామన్న అంగల్లా కోడి పేగులు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. మరి 4 కేజీలు గోడబెట్టినాడు కోడి పేగులు, లివరు, కాళ్ళు.
మా అమ్మ శక్తికి నేను కాదు.
ఎవరు నువ్వా?
నువ్వురా? ఏ చూడు పడింది అనుకో తింటా
మళ్ళీ కిందే పైన ఎంటుకుంటే కిందకి అనకపోయేదే ఓపరపూట పోయినట్లు.
అంతే. ఏ నువ్వెవరా?
ఎవరు నువ్వా? రాఘవుల రెడ్డి కింద పనిచేసే తలారి నేను.
నేనెవరు అనుకుంటానువా?
ఎవరు?
రాహుల్ రెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవింద రెడ్డి నేనే.
రాహుల్ రెడ్డి కొడుకా? అయ్యో పొరపాటు, నీకు నమస్కారం అన్నావు.
ఏయ్ మా కాళ్ళకు ముక్క,
మా కాళ్ళకు
మా కాళ్ళకంటే మా కాళ్ళకు కాదురా, మా పాదం ముక్క మావే.
ఎవరు? ఆ ప్రకారం బండిలో పడిపోయి తగిలించుకొని వచ్చినావు, దాంట్లోకి మొక్కుందన్నా నేను.
ఏ ఆడ సేద్యాల గెనిమిలో పడిపోయిండేదా?
నీ మగం ఎప్పుడు చేతులు ఇచ్చిపెట్టేసిదో లేదు, గాడి దమాని పడిపోయి కాళ్ళు అంతా కలిపినాయి.
లేదు లేరా.
నమస్కారం అన్నావు.
ఏ ఏమి నువ్వు సేద్యాల కాడికి వచ్చిండేదా?
ఈడు చచ్చా గెంటెత్తుకో, ఇది నాకు భయం, ఈ నా మూతికి ఇట్లా ఆడగొట్టేస్తావు అని.
ఏ చూడు పడింది అనుకో. ఏ
రామలక్ష్మణ చెరువులు చూడగా నిండు తొణుకులేస్తున్నాయి. పక్కవారి సేద్యం బాగుంది, మన సేద్యం ఎందుకన్నా మట్టముగా ఉంది?
అవును, ఏమి చెప్పమంటావు తలారి కూడా?
ఏందో ఒకటి చెప్పున్నా.
ఏం అంత తాస్కారం నీకు? మా తండ్రికి మేము 7 మంది కుమారులు.
7 మంది కుమారులు,
అందులో 6 మందికి దుప్పాటికాడి ఎద్దులున్నాయి.
ఉన్నాయి.
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున మా పంటలలో బందిరిపోయిచున్నాయి.
ఎద్దులు లేని కోసం సేద్యాలు నిలిపేసినారే.
అవునా?
ఏ ఏంది మీది? నీ ఏమో కాదు, వీళ్ళు ఎద్దులు లేకుంటే ఏమి అట్లా పల్లాకలు నీ ఏమో మొన్ననే ఏదో కొడుకు మీకు చెప్పిందే.
ఏ ఎవరు మొన్ననే వంటనేది?
ఇప్పుడు ఎద్దులు లేకుండా సేద్యాలు వాళ్ళు నిలిపేసేది? ఇవి మీ తమ్మునికి ఎద్దులు లేవనా?
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున మా పంటలలో బందిరిపోయిచున్నాయి.
ఏ మీరు అట్లా కాదురే. ఇప్పుడు వైనికంటే బుద్ధి లేదు, మీ తమ్ముడు గడ్డి తింటున్నాడు అనుకుందామే. మీకేమైంది ఇంకా కొన్నాళ్ళు దెబ్బ? ఏంటి పోయి ఏంటి కొడుకులు మీరే?
ఏంది నువ్వు మాట్లాడుతుంది నువ్వు? మాకేమో చేద్దామని భ్రమే, మా పెళ్ళాలు ఒప్పుకోవాలా?
ఏమంటే అమ్మగారికి
ఏం మీకు తెలిసినేమో మమ్మల్ని అనుకుంటాను అంటే నువ్వు.
మరి సేద్యాలంతా బాగా జరగాలంటే
నా తమ్ముడికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తాం, లేదంటే వారగా గిన్నె ఎత్తుకొని వెళ్ళిపోయేదే.
మన వీడియో స్టాండ్ డ్యాన్స్ చేస్తాందిరా, గ్యాలు దూరుతుంటే ఇది పగిలిపోతుంది.
అవునా?
అమ్మా పట్ట మీద కూర్చోండి ఎవరన్నా గ్యాలు దూరకుండా.
సరే, ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు బాగా చేస్తారు, లేదంటే వారుగా వెళ్ళిపోతారు.
అవును.
ఈ మాట మీ తల్లి షాట్యాల ఎట్లా ఎత్తుకొని వచ్చినావు?
ఆడ గినిములో ఉంటే ఎట్లా వచ్చేసిన?
పేడెత్తేసాక
గినిములో బురద ఎత్తేసాక
ఓహో, గిన్నెలు పెట్టాక. సరే పో.
పోయిద్దునా?
ఆ గెంటి అన్న సుమో చేర్చి మెట్లతో కొడతారు పొద్దున్నేక.
లేదు లేదు, పెట్టేస్తానులే.
సుమో ముందర ఉంది కాబట్టి సరిపోయి, లేకుంటే ఈడు సుమోలు పెట్టేసే రకమే. రామ లచ్చన శ్రమలు వదల తలారి వాడు ఆ వేళలోన.
ఏం పోయింటివా?
పోయింటి పో.
ఏం చెప్పారు?
ఏ ఏమైంది గబ్బునే గబ్బునే కొడుకులే.
ఏమి నీ లాంగ్వేజ్? ఏమి నీ భాష? పద్ధతిగా మాట్లాడు బాయ్. డబ్బు నా కొడుక ఎవరు ఎవరు తీసి లే చెప్పి ఏం చెప్పారు చెప్పా.
చూడు
ఇప్పుడే
నేను అటుకు పోయినా.
ఆ సింహం కలిపెట్టు.
ఏ పులి కాళ్ళంటే ఇమ్మలు వేసుకో మేలుకో. ఏ పులి, వాటికి మాత్రం నీ పెద్ద కుమారుడు గోవిందల రెడ్డి కనపడి చెరువులు చూడగా తొనికిలేస్తున్నాయి.
ఎవరురా?
పక్క సేద్యం బాగుంది, మన సేద్యం ఎందుకు మట్టంగా ఉందని అడిగితే, మేము మా తండ్రికి 7 మంది కుమారులు, 6 మందికి మాత్రమే ఎద్దులున్నాయి.
అడిగి విచారించగా
మా తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణంగా ఇరు పోటీలు పెట్టుకుని సేద్యం అంత మట్టం చేశాం. మాతో సమానం మా తమ్మునికి కూడా ఎద్దులు తెమ్మని సేద్యాలు చేస్తామని పలికారప్ప.
అలాగనైతే నా కుమారులు నాకు చెడిపోకూడదు, నా సేద్యములు లాగిపోకూడదు. ఇప్పుడే నేను పరమట దేశం ఎద్దల బేరం బయలుదేరుచున్నాను.
అలాగనే పోదాంపా,
నీ వద్ద దొరతపన అంతఃపురాన్ని కలిగి నా భార్యను దొరసాయనాగరు పిలిపించమురా.
వెళ్ళి అలాగనే పిలిపిస్తానప్పా. నిమ్మ బడవ పటోడు ఎదుర్కొంటే పోయిన అయిపోతుంది. ఎంత పో అని ఎవరు మీకు చెప్పింది? అమ్మ రావమ్మ దొర సాని నాగమ్మ, అమ్మ రావమ్మ దొరసాని నాగమ్మ. ఓహో అప్ప పిలిచాడు రాఘవల రెడ్డమ్మ. అమ్మ దొరసాని నాగు.
బాబు తలారి. ఆహా. అదమోని రాగా వినలేను.
తురహసలి నాకు అందము వీరాగా ఔరాహ పట్టు జీరాలు గట్టానమ్మా తురహాసలి నాకు ఆభరణ బొమ్మలు. ఔరా దగదగా మెరిసెట్టి దంతపు గాజులు. ఔరా నిగనిగా మెరిసెట్టి నీలపు గాజులు. తలారి బాబు.
మన కోడి గెలిచానే, చిన్నక్క మన కోడి గెలిచానే. ఓ రాగిమాని కింద పందామా, రాగిమాని కింద.
వద్దామా వద్దామా.
ఏ రామి మన కోడి, రామక్క మన కోడి గెలిచానే, రామి మన కోడి గెలిచానే, రామక్క మన కోడి గెలిచానే. ఓ యాపమాని కింద పందామా, యాపమాని కింద. ఏ యామి మన కోడి, యామక్క మన కోడి, యామి మన కోడి గెలిచానే, యామక్క మన కోడి గెలిచానే. నగద జనత.
బాబు తలారి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాల.
ఏం నైనా నీ డాన్సు?
అంత చందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
నీవెవరు బాబు?
ఓలుగుంట పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
నేనెవరో తెలిసిన నైనా?
ఎవరమ్మా?
ఆ ఓలుగొండ పరిపాలన చేస్తున్న పెదరాఘవరెడ్డి భార్య అయినా నన్ను పట్టప దొరసాని అంటారు బాబు.
దొరసానమ్మా.
ఆ నేనే.
దొరసానమ్మా.
అవును బాబు.
దొరసానమ్మా.
అయ్యే నేనే దొరసాని.
ఏ ఇవి 10,000 వందనాలమ్మా.
నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు బాబు తలారి.
ఇప్పుడు మళ్ళా లేలా?
ఎట్లా చిన్నగా లే బాబు.
అప్పుడే నిలబడుకుంటే బాగుందా?
బాబు
ఏమ్మా?
ఎవరు బాబు నన్ను పిలిపించింది?
నీ ప్రాణేశ్వరుడు రాఘవరెడ్డి వారు పిలిపించారు.
ఎక్కడా?
ఎక్కుతాడు ఈడ కాదు, ఆటికి వాళ్ళ కొలువు సావుల్లో ఉన్నాడు.
యాటికి పోదామనైనా? ఆహా
టీ పెట్టకండి కావు.
ఆహా. ఏమయ్యా మంత్రివర్యా, ఒక మాట చెప్పావయ్యా, నా రాజు ఎక్కడున్నాడు? ఓ మంత్రివర్యా, నా రాజు ఎక్కడున్నాడు?
అద్దాల మేడాలోన కొలువు సావిడిలోన కొలువు శృంగారమైనాడా నా నాదుడు, కొలువు శృంగారమైన. బాబు రానైనా ఇట్లా ఇది మీ అప్ప చూపించు.
ఇంకా కొంచెం పైకి ఎత్తు.
ఇలా
మాకు మీ అప్పు చూపించని దీన్ని పట్టుకుంటాను.
ఏ చూపించు అప్పని.
ఓ వెళ్ళి నోడు.
యాడా ఎంత ఆనందంగా ఉన్నాడు బాబు మా రెడ్డి.
ఉంటాడు ఉంటాడు ఈ పొద్దు.
ఇలా
అంతే నీకు అట్లా అప్పుడప్పుడు.
అలాగే రెడ్డి వారి పాదాలకు దండ ప్రేమలు చేద్దామా బాబు?
టీ చేసుకోండి కో.
చేస్తారులే బాయ్.
నీకేం తెలుసు, గమ్మునుండు బాయ్.
ఆహో అట్లా నాద నాదా నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద దండమండి 10,000 దండమి నా ప్రాణనాద ఓ ప్రాణనాద. అయ్యో నీకు చాలా 10,000 దండమి నా ప్రాణ ప్రాణేశ్వర, నీ ఒక్క పాదములకు నా ఒక 10,000 వందనాలండి ప్రాణేశ్వర. ప్రాణేశ్వర
సుఖీభవ సుమంగళమై నిన్ను నూరేళ్ళ బతుకులు కత్తవని.
ఏం ప్రాణేశ్వర?
ఈ సభాముఖానికి చేరవచ్చు కావున ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరిశోచున్నది కదా దేవి.
ఆ ఏమి అదేం ప్రాణేశ్వర?
అలాగని తెలిపదని భార్య. నా భార్యరా?
అదే పిలుచుకొచ్చిన చూడంటాను.
చూసినాలే. తమని.